గుమ్మడికాయల దొంగ. ఒక గ్రామంలో గుమ్మడికాయల వ్యాపారి ఒకడు ఉండేవాడు. అతను తాను పండించిన గుమ్మడికాయలను మధ్యవర్తికి అమ్మక బండి మీద తీసుకుపోయి గిరాకీ బాగా ఉండే దూర గ్రామాలలో అమ్మి సొమ్ము చేసుకునేవాడు. ఒకనాడు అతను ఇలాగే బయల్దేరి తన గుమ్మడికాయల బండితో సహా ఉదయగిరి ప్రాంతంలో ఉన్న ఒక గ్రామం చేరుకున్నాడు. అప్పటికే చీకటి పడుతూ ఉండటం చేత అతను ఆ రాత్రికి ఎక్కడైనా విశ్రాంతి తీసుకుని తెల్లవారి ప్రయాణం సాగిద్దామనుకున్నాడు. ఇలా అనుకుంటూ అతను బండిని గ్రామంలోకి తోలుకుపోతుండగా ఒక ఇంటి ముందు నిలబడి ఉన్న ఆసామి అతన్ని నిలిపి ఏ ఊరు? ఏం పేరు? ఏం పని? అని మామూలు ప్రశ్నలు వేశాడు. గుమ్మడికాయల వ్యాపారి తన గొడవంతా చెప్పుకుని ఆ రాత్రి తనకు బస కావాలన్నాడు. దానికేం భాగ్యం, ఈ రాత్రికి మా ఇంట బస చెయ్యి అన్నాడు గంగయ్య అనే ఆ ఆసామి. ఆయన బండి విప్పించి గుమ్మడికాయలు వసారాలో పెట్టించి ఎడ్లకు గడ్డి, నీరు పెట్టించి వ్యాపారికి సుఖంగా భోజనం పెట్టి అతను పడుకునేటందుకు ఏర్పాటు చేశాడు. వ్యాపారి గంగయ్య ఆదరాన్ని కొనియాడి ప్రయాణంతో బడలి ఉండటాన పడుకుంటూనే గాఢ నిద్రపోయాడు. అతను మర్నాడు లేస్తూనే గంగయ్యకు కృతజ్ఞతాపూర్వకంగా కొన్ని గుమ్మడికాయలు ఇద్దామనుకుని వసారాలోకి వెళ్ళి చూసేసరికి గుమ్మడికాయలలో సగమే ఉన్నాయి. తనకు మహోపకారం చేశాడనుకున్న గంగయ్య తనను మోసం చేశాడని స్పష్టమయ్యింది. వ్యాపారి మండిపడుతూ, గంగయ్య, నమ్మబలికి ఇంత మోసం చేస్తావటయ్యా? నువ్వేమో ధర్మాత్ముడివనుకున్నాను. నా గుమ్మడికాయలు కాజేస్తావా అని ఆవేశపడ్డాడు. గంగయ్య ఏమాత్రమూ తీసిపోక, నీకేమన్నా బుద్ధి ఉండే మాట్లాడుతున్నావా? తిన్న ఇంటికే కన్నం వేసినట్టు నా వల్ల ఉపకారం పొంది నాకు దొంగతనం అంటగడతావా? చీచీ, నీ వంటి వాణ్ణి చేరదీయటం నాదే పొరపాటు అంటూ రుసరుసలాడాడు. మంచిగా నా గుమ్మడికాయలు నాకిచ్చెయ్యి, నా దారిన నేను పోతాను అన్నాడు వ్యాపారి. ముందు బయటికి నడుస్తావా లేదా అంటూ గంగయ్య మీదికి మీదికి వచ్చాడు. గంగయ్యతో మాట్లాడటం వృధా అనుకుని వ్యాపారి మిగిలిన గుమ్మడికాయలను బండి మీద వేసుకుని న్యాయాధికారి ఇంటికి వెళ్ళి అతడి మీద ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి వ్యాపారితో, నీ గుమ్మడికాయలు దొంగిలించిన వాడు గంగయ్యే అయితే వాటిని నీకు ఇప్పించడం పెద్ద సమస్య కాదు అని చెప్పి గంగయ్యను పిలుచుకురమ్మని మనిషిని పంపాడు. గంగయ్య వచ్చి న్యాయాధికారితో తాను నిర్దోషినని, ఈ వ్యాపారికి కిందటి రాత్రి ఆతిథ్యం ఇచ్చిన పాపానికి తన మీద దొంగతనం నేరం మోపుతున్నాడని, తనకు గుమ్మడికాయలు దొంగిలించవలసిన దుస్థితి లేదని, తన దొడ్లోనే కాసిన గుమ్మడికాయలు తన ఇంట బోలెడు ఉన్నాయని అన్నాడు.
నువ్వు చెప్పినదంతా నిజమేనని నాకూ తోస్తున్నది. అయినా నీ వల్ల నేరం జరగలేదని నిరూపించుకోవలసిన అవసరం ఉన్నది గదా! అందుకని నువ్వు వెళ్ళి మీ దొడ్లో కాసిన గుమ్మడికాయ ఒకటి తీసుకురా అన్నాడు న్యాయాధికారి. గంగయ్య వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేలోపుగా న్యాయాధికారి దానయ్య అనే వీధి నాటకాల వాణ్ణి, వైద్యుణ్ణి పిలిచి ఏం చెయ్యాలో వాళ్లకు రహస్యంగా చెప్పి ఉంచాడు. గంగయ్య గుమ్మడికాయతో తిరిగి వచ్చాడు. న్యాయాధికారి వ్యాపారి బండి నుంచి మరొక కాయ తెప్పించి, దానయ్య, నువ్వు బాగా తెలిసిన వాడివి. ఈ రెండు కాయలు ఒకే జాతివా, వేరు వేరు జాతులవా అని అడిగాడు. రుచి చూస్తే గాని చెప్పలేను బాబు గారు అని దానయ్య ఒక చాకు తీసి గంగయ్య తెచ్చిన గుమ్మడికాయ నుంచి ఒక చిన్న ముక్క కోసి నోట్లో వేసుకుని నమిలి మింగి గిలగిలా తన్నుకుంటూ అరవసాగాడు. న్యాయాధికారి వైద్యుడికేసి తిరిగి, శాస్త్రిగారు, దానయ్యకు ఏం వచ్చిందో చూడండి, సమయానికి దేవుడల్లే దగ్గర ఉన్నారు అన్నాడు. వైద్యుడు గంగయ్య తెచ్చిన గుమ్మడికాయను పరీక్షించి, ఇది విషం గుమ్మడికాయ కాదటండి, విరుగుడు వెయ్యాలి అంటూ దానయ్యను నడిపించుకుంటూ వెళ్ళాడు. న్యాయాధికారి గంగయ్య కేసి తిరిగి, గంగయ్య, ఇదా నువ్వు చేస్తున్న పని? విషం గుమ్మడికాయలు దొడ్లో పండించి జనాన్ని చంపదలిచావా? ఇందుకు నీకేం శిక్ష వెయ్యాలి అన్నాడు. ఇది నా దొడ్లో కాసిన గుమ్మడికాయ కాదు మహాప్రభో! అవి విషం గుమ్మడికాయలని తెలిస్తే నేను కాజేయకనే పోయేదును. వేసే శిక్ష ఏదో ఆ గుమ్మడికాయల వ్యాపారికే వెయ్యండి అంటూ కంగారులో తప్పు ఒప్పేసుకున్నాడు. గంగయ్య, నువ్వు దొంగతనం ఒప్పుకున్నావు గదా! దొంగిలించిన వ్యాపారికి కాయలు ఇచ్చెయ్యి. దొంగతనం చేసినందుకు ఈసారి నిన్ను జరిమానాతో విడిచిపెడుతున్నాను అన్న అని న్యాయాధికారి గుమ్మడికాయల వ్యాపారికి గుమ్మడికాయలు ఇప్పించి పంపేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్ తప్పకుండా చేయండి.